Vikarabad జిల్లా పరిగిలోని విజేత హాస్పిటల్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాలాపూర్ తండాకు చెందిన గర్భిణి నందినికి చెప్పకుండానే డాక్టర్లు అబార్షన్ చేశారంటూ ఆమె అత్తింటి వారు ఆందోళన చేపట్టారు. డాక్టర్తో హాస్పిటల్తో యాజమాన్యంతో తీవ్ర వాగ్వాదానికి దిగారు. అబార్షన్ చేసి 5 నెలల కవలలను తొలగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళకు నొప్పులు రావడంతో ఆమెకు చెప్పే అబార్షన్ చేశామని డాక్టర్లు నచ్చజెప్పినా వెనక్కి తగ్గలేదు. అధికారులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు నందిని భర్త 10 రోజుల క్రితం చనిపోయాడని, అందుకే తమకు చెప్పకుండా ఆమె పుట్టింటి వారే అబార్షన్ చేయించారని మహిళ భర్త, కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
కలెక్టర్ గారు వెంటనే రావాలి, కలెక్టర్ గారు డిఎంహెచ్ఓ గారు వెంటనే. ఈరోజు పరిగిలో ఉన్నటువంటి పట్టణంలో విజేత హాస్పిటల్లో మన కాలాపూర్ తండాకు సంబంధించిన ఒక మహిళ 5-6 నెలల నుంచి కూడా ప్రెగ్నెంట్ ద్వారా ఉండి ఇక్కడ హాస్పిటల్లో కంటిన్యూగా చూపించుకోవడం జరుగుతుంది. ప్రమాదం ఉందని తెలిసినప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులకు వివరించాలి. లేదు దానికోసం ఇతర పెద్ద హాస్పిటల్కి వెళ్తారా లేకపోతే మీరు ఇక్కడనే చూపించుకుంటారా, మా చేతిలో లేదు. వాళ్ళకి చెప్పాల్సిన పూర్తి బాధ్యత డాక్టర్ పైన, హాస్పిటల్ యజమాన్యం పైన ఉంటుంది. వారికి ఏరికి చెప్పకుండా కూడా వాళ్ళకి ఇంజక్షన్స్ ఇచ్చి అనేక రకాలుగా వాళ్ళకి సమాచారం తెలియకుండా తెలియని వాళ్ళకు ఇంజక్షన్ల ద్వారా ఇచ్చి ఇప్పుడు 5 నెలల లోపల ఆ బిడ్డకు జన్మనిచ్చి సర్జరీ చేసినామని చెప్తారు. సర్జరీ ద్వారా 6 నెలలు అవుతుంది. 6 నెలల లోపల ఇప్పుడు ఇద్దరు కవల బిడ్డలు పాప బాబు పుట్టి ఈరోజు చనిపోవడం జరిగింది హాస్పిటల్లో. అంటే ఏమి జరుగుతున్న ఒక డాక్టర్గా వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు చేసినటువంటి అక్కడ వైద్యానికి ఏమాత్రం కూడా పొంతన లేదు. మేము ఏం చెప్తున్నాము, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డల ప్రాణాలు కోల్పోవడానికి డాక్టర్ యజమాన్యం కారణము. తక్షణమే ఉన్నతాధికారులు కలెక్టర్ కానీ డిఎంహెచ్ఓ కానీ హాస్పిటల్ పైన చర్యలు తీసుకోవాలి, వారిపైన ఎంక్వైరీ చేయించాలి. ఇలాంటి హాస్పిటల్కు నిజంగా ఉత్తీర్ణత ఉందా లేదా అని చెప్పి ఇలాంటి పరిమితులు ఉన్నటువంటి అనుమతులు మొత్తం వీళ్ళకు రద్దు చేయాలి.